ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. బంగ్లాదేశ్లో శాంతి ఏర్పాటుకు అందరూ సహకరించాలి, జమాతే ఇస్లామీ హింద్. బంగ్లాదేశ్లో ప్రస్తుత పరిస్థితులపై జమాతే ఇస్లామీ హింద్ సంస్థ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. బంగ్లాదేశ్లో అశాంతిని పారద్రోలి శాంతిని నెలకొల్పేందుకు అక్కడి ప్రజలతో పాటు ప్రపంచ దేశాలు సహకరించాలని సంస్థ రాష్ట్ర అధ్యక్షుడు మహమ్మద్ రఫీక్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రధానిగా సాగించిన విధానాల పరిణామాల వల్ల అక్కడ అనిశ్చితి, అశాంతి ఏర్పడిందని, వాటిని త్వరగా పరిష్కరించాలని అక్కడి అధికారులకు విజ్ఞప్తి చేశారు. బంగ్లా ప్రజలు శాంతియుతంగా ఉండాలని, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించాలని బంగ్లా మధ్యంతర ప్రభుత్వాన్ని కోరారు. మైనారిటీలపై జరిగే హింసను ఆపాలని, శాంతి నెలకొల్పేందుకు తక్షణ చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.